అన్న నమస్తే. నూట యాభై ఒక్క సీట్లతోటి అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని ప్రజలు మరీ దారుణంగా పదకొండు సీట్లకి ఎందుకు తీర్పిచ్చారంటారు?
నేను తెలుగు టీవీ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఎప్పుడు నేను ఆంధ్రుడిని అనలేదు. మూడు ప్రాంతాలు మూడు ప్రాంతాలు అంటే ప్రాంతాల మీద చిచ్చు పెట్టడం వాళ్ళ తాత బ్లడ్, ఇద్దరి మధ్య గొడవ పెట్టడం వాళ్ళని సరి చేయడం వాళ్ళ తాత బ్లడ్. అదే బ్లడ్ రాజశేఖర రెడ్డికి వచ్చింది. తెలంగాణ ప్రక్రియ మొత్తం వారి చేతిలో పూర్తి అయిపోయింది తొంభై శాతం. మన సీమాంధ్ర నాయకులు సోనియా గాంధీని కలిశారు. మేడం మీకు ఏం నేను చేసాం, మాకేం చేసా హైదరాబాద్ లేకుండా చేశారంటే సోనియా గాంధీ గారు చెప్పారు ఏమని తెలుసా, కాంగ్రెస్ పార్టీ భవనాలు కట్టింది నెహ్రూ గారు, మోతీలాల్ నెహ్రూ గారు, కానీ పొందూరు కథ గంజి పెడుతాయని మాట మేము నమ్మాం. ఆయన వల్ల అధికారంలోకి వచ్చింది. ఆయన చెప్పిందే వేదం మేము నమ్మాం. తొంభై శాతం ప్రక్రియ ఆయన చేతిలో పూర్తి అయిపోయింది. ఇప్పుడు మీరు వచ్చి అడిగితే నేను ఏం చెప్పాలి, నేను పార్టీ జాతీయ అధ్యక్షురాల్ని, మిగతా పక్షాలు పూర్తి చేస్తున్నాను, ఇది నగ్న సత్యం అని చెప్పి పంపించేసింది. ఎవరు? స్వయంగా సోనియా గాంధీ గారు. రాజారెడ్డి కుటుంబాన్ని ముప్పై ఏళ్ళు పోయించిన వాళ్ళ కుటుంబం. రాజీవ్ గాంధీకి అంటే ప్రేమ. ఈ రకంగా జరిగిందంటే తెలంగాణ ప్రక్రియ తొంభై శాతం ప్రక్రియ రాజశేఖరలో పూర్తి అయిపోయింది. హైదరాబాద్లో సగం పద్యం మాకు రావాలా. సోనియా గాంధీ బెడ్రూమ్కి వెళ్తాడు ఎవరు, మన రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో. ఆయన కాంగ్రెస్ పార్టీలో పుట్టి కాంగ్రెస్ పార్టీలో పెరిగి కాంగ్రెస్ చనిపోయాడు. వార్డు మెంబర్ నుంచి ఆయనకు అన్నీ తెలుసు. రెండో రాహుల్ గాంధీ. మనకి హైదరాబాద్లో పది శాతం పది యాభై శాతం డబ్బు పది సంవత్సరాలు రావాలి. పోలవరాన్ని యుద్ధ ప్రాంతం పూర్తి చేయొచ్చు, వంద పొలాలు కట్టియొచ్చు. బడమ్ముకు చేర బయట కూర్చుంటాడంట. రాజశేఖర డైరెక్ట్ సోనియా గాంధీ బెడ్రూమ్కి వెళ్తాడు. రెండో రాహుల్ గాంధీ. అలా ఏం పట్టించుకోకుండా థర్డ్ పర్సన్ లాగా ఉండి ఆంధ్రప్రదేశ్ నాశనం చేశాడు. అంటే రాజశేఖర్కి తెలంగాణ మీద ప్రేమ. ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే రాజశేఖర్ గారి కూతురు పేరు పేరు షర్మిల షర్మిలారెడ్డి గారు తెలంగాణ పార్టీ కూడా పెట్టారు. ఆ పార్టీ పేరు వైఎస్ రాజశేఖర తెలంగాణ కాంగ్రెస్. Why Telangana భౌగోళిక మ్యాప్ ఉంటుంది, వైఎస్లో వైఎస్ బొమ్మ ఉంటుంది. తెలంగాణలో రెడ్లు ఎక్కువ, వాళ్ళ గ్రామస్థాయిలో కార్యకర్తలు పెట్టుకొని మా నాన్న వాళ్ళు తెలంగాణ నుంచి నాకు ముఖ్యంగా కానీ తెలంగాణలో పార్టీ నడిపింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పేరు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్. జాగ్రత్తగా రెండు ఐదు కోట్ల ఆంధ్రులారా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ యువజన కాంగ్రెస్ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్. వాళ్ళ చెల్లి పెట్టిన పార్టీ పేరు వైఎస్ రాజశేఖర తెలంగాణ కాంగ్రెస్. అంటే తొంభై శాతం ప్రక్రియ మా నాన్నలో పొంది కానీ నాకు ముఖ్యం ఆమె పోరాడి తప్పులేదు. కాబట్టి ప్రతి రాజశేఖర్కి తెలంగాణ ప్రేమ, జగన్మోహన్కి రాయలసీమ ప్రేమ. అంటే ప్రత్యేక ఉత్తరాంధ్ర మధ్యాంధ్ర ప్రేమ లేదు. అందుకని అమరావతిని నాశనం చేశాడు. వాడికి కావాల్సిన గ్రేటర్ రాయలసీమ, గ్రేటర్ రాయలసీమ ప్రకాశం గుంటూరు కలుపుని గ్రేటర్ రాయలసీమ మన గుంటూరు దాకా కోత కొయ్యాల. అమరావతి అంటే గుంటూరు విజయవాడ దాకా మన ఏపీ నడిబొడ్డు, ఆంధ్ర రాజధాని పురాతన ఆంధ్రులు అమరావతి, విజయవాడ గుంటూరు తెనాలి మిక్సింగ్. Chandrababu నాయుడు కూడా రాయలసీమ క్యాండిడేటే. ఆయన ఎందుకు సర్వే చేయించి నడిబొడ్డు తుళ్ళూరు అని అందరికీ అయ్యా నడిబొడ్లు ఉంటుంది, నది ఒడ్డు ఉంటుంది, అందరూ ప్రేమ ఆప్యాయతలతో వస్తారు, పనులు చూసుకుంటారు, ఒకరు వెళ్ళిపోతారు, అన్ని రాష్ట్రం ఒకటి వన్ స్టేట్ వన్ క్యాపిటల్ ఉంటుందని చెప్పి Chandrababu గారు చేశారు. ఆయన ధర్మం కాపాడాడు. ఆయన రాయలసీమ క్యాండిడేటే, ఆయన ధర్మం కోసం పోరాడాడు. రెండు వేల పదిలో ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇదే నడిబొడ్డు ఇదే నది ఒడ్డున ఇక్కడ ఇల్లు కట్టుకుంటా, మీ సాక్షి కార్లో వెంట కడతా, మా ప్రాంత మా సాక్షి కేంద్ర కార్యాలయం కడతా, నేను ఇక్కడ ఇల్లు కట్టుకుంటా అని చెప్పాడు. వేసాడు, మాట మార్చిపెట్టాడు. కాబట్టి
అంటే ఇప్పుడు ఆ మాట మార్చడమే జగన్మోహన్ రెడ్డికి పెద్ద ఇబ్బంది అయిందంటారా?
ఇబ్బంది కాదు, అతని మనసులో అతని మనసులో ఎవరి ప్రేమ ఉందో మన ఉత్తరాంధ్రులకు మధ్యాంధ్రులకు అర్థమైపోయింది. ఐలాపురంలో కూడా ఒక బ్యానర్ పెట్టాడు గెలిచిన తర్వాత, తెలుగు రాష్ట్ర ప్రజలకు శుభ శుభాకాంక్షలు అని. పక్కన కేసీఆర్ గారు తెలంగాణలో నా ఐదు కోట్ల తెలంగాణకు శుభాకాంక్షలు పెడితే, జగన్మోహన్ రెడ్డి గారు తెలుగు రాష్ట్ర తెలుగు రాష్ట్రాలు ఏమున్నాయి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు ఇంకేమున్నాయి, ఇంకా తెలుగు రాష్ట్రాలు ఏమున్నాయి, అయిపోయింది కదా, అయిపోయింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమ నా నాలుగు జిల్లాల మీదే ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఆంధ్రులు గుర్తుంచుకొని ఈసారి కూడా తరవండి.
అంటే నేను మంచి చేశాను కాబట్టి నాకు ఎందుకు ఓటేయలేదనే మాట అడుగుతున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు మనం కట్టే ఇంటి పన్ను కుళాయి పన్ను తీసుకెళ్ళి వేరే వాళ్ళు వేసి రోడ్లు కట్టకుండా, పోలవరం పేట కట్టకుండా, ఏమీ కట్టకుండా మనం కట్టే ఇంటి పన్ను కుళాయి పన్ను పక్క వాళ్ళు వేసి Chandrababu నాయుడు నేనే చేస్తా సంకలు గుద్దుకున్నాడు. అది రాజ్యాంగ విరుద్ధం, అంబేద్కర్ రాజ్యాంగ విరుద్ధం, అది చాలా తప్పు. ఐదేళ్ళు వెనక్కి ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. ప్రజాంధ్రులు గమనించుకొని జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ఒకసారి ఓడగొట్టమని ప్రార్థిస్తున్నాం.
అంటే ఆయన చెప్పింది ఏంటంటే కనుక నేను చేసినంత మంచి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదు, కానీ ఇలాంటి తీర్పు వస్తుందని నేను ఊహించలేదు అంటున్నాడు కదా ఆయన.
అదే అండి ఆయన చెప్పిన మంచి ఏంటంటే, మా ఇంటి మన రాజ్యాంగం ప్రకారం మా ఇంటి పన్ను కొల్లాయి పన్ను రోడ్లు, మురికి కాలువలు, లేకపోతే రాజధాని కట్టుకోవడం, భవనం కట్టడం, ఏదో నిర్మాణం కట్టాలి రాజ్యాంగం అని చెప్పారు అంబేద్కర్ గారు. ఓ నిర్మాణం కట్టమని చెప్పాడు. ఆ డబ్బులు ఎవరు అకౌంట్ వేయద్దు, ముసలోళ్ళు అంటే కట్టే కాలిపోతుంది కాబట్టి వాళ్ళకి నాలుగు వేలు ఇయ్యి, వాళ్ళు వెళ్ళి చచ్చిపోతారు వెళ్ళిపోతాడు తప్ప డబ్బు ఎవరికి కంటి చూపిందని ఎప్పుడు చెప్పారు రాజ అంబేద్కర్ గారు. ఈ మన అకౌంట్ వాళ్ళ అకౌంట్ డబ్బులు వేయటం ఏంది, ఒక యాభై అరవై వేలు ఎవరు డబ్బులు అయ్యి? ఈ జనమే బ్రాహ్మణులు ఇడుగుల పేరు నీకు మూడు ఇళ్ళు ఉన్నాయి, బెంగళూరు రెండు ఇళ్ళు ఉన్నాయి, కడపలో నాలుగు ఇళ్ళు ఉన్నాయి, పులివెందులో నాలుగు ఇళ్ళు ఉన్నాయి, తాడేపల్లిలో ఒక ఇల్లు ఉంది. అవన్నీ నమ్ముకొని ఆ ఇల్లు కట్టి ఇప్పుడు జనమే ప్రేమ చూపించుకో. అంతేగాని మన ఇంటి పన్ను కొల్లపోయిన వాళ్ళ అకౌంట్లో ఎవరు అకౌంట్ లేదండి, చాలా తప్పండి, అది రాజ్యాంగ విరుద్ధం. అది చాలా తప్పు చేసాడు, అందుకే చాలా బాబు చెప్పారు.
అంటే లేదు ఎక్కడో తేడా జరిగింది అంటున్నాడుగా.
అంటే నూట యాభై సీట్లు వచ్చినప్పుడు కూడా ఈవీఎంలే కదండి, అంతకుముందు పేపర్ బ్యాట్లు కదా. ఆయన నూట యాభై సీట్లు కూడా ఈవీఎంలే కదా, ఇప్పుడు ఈవీఎంలే. ఆయన ఆ మాట ఆ మాట అనకూడదు అసలు, అది చాలా రాంగ్.
అంటే నేను చేసిన మంచి అంతా ఏమైపోయింది అంటున్నాడు కదండి.
ఆయన మంచి లేదండి, అతను రాజ్యాంగ విరుద్ధం అండి, రాజ్యాంగ ఏతనం అది. మన ఇంటి పన్ను కొల్లాయి పన్ను వాళ్ళ వేరే వాళ్ళ అకౌంట్ ఎక్కడ రాజ్యాంగం చెప్పలేదు. మన ఇంటి పన్ను కొల్లాయి పన్ను నువ్వు రోడ్లు అయ్యి రాజధాని కట్టు, ఏదైనా కట్టు, ఏదైనా నిర్మాణం చేస్తే రాబోయే తల పనికి వస్తుంది. అంతేగాని వాళ్ళ అకౌంట్ డబ్బులు వేసి Chandrababu లేదు నేను వేసా అని వాళ్ళ ఉన్నత వర్గాల్ని వాళ్ళని వేరు విడదీయటం, ఆ విభజన అనేది వాళ్ళ బ్లడ్ అది. దయచేసి వాళ్ళని ఎప్పుడు ఫార్వర్డ్ చేయొద్దు ప్రతి ఆంధ్రుడు.
అంటే నేను పేదలకి పెత్తందారులకి యుద్ధం అన్నాడు, నేను పేదల పక్షాన పోరాడుతా అన్నాడు కదా, మరి పేదలు ఎందుకని నమ్మలేదంటారు జగన్మోహన్ రెడ్డిని?
జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో ధనవంతుడండి, అతను అంత మించి ధనవంతుడు భారతదేశంలో ఎవరు లేరండి. అతను రాజకీయాల్లో పదేళ్ళు ఉండి ఇంత ధనవంతు డబ్బు ఎలా వచ్చింది? యాభై ఏళ్ళు కానీ ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఎవరు ఇంత డబ్బు లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మాటలు ఎవరు ప్రతి ఆంధ్రుడు వినొద్దు, దయచేసి వినొద్దు. అని చెప్పి అన్ని అబద్ధాలు, సాక్షి అన్ని అబద్ధాలు రాస్తాం జరుగుతుంది.
ఎందువల్ల అంటారు అసలు? ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావటానికి కూడా ఎందుకని భయపడే పరిస్థితి వచ్చిందంటారు? నిన్న అసెంబ్లీలో ఐదు నిమిషాలు కూడా కూర్చోలేకపోయిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
జగన్మోహన్ రెడ్డి ధర్మం నీతి అంటే నాకు ఇష్టపడదండి. వాళ్ళకి అధర్మం అనీతి అంటే ఇష్టం, కానీ ఆ తప్ప ధర్మాన్ని ప్రతి ఒక్కరు భయపడాల్సిందే తప్పదు. కోట్లు ఉన్నా ఎవరున్నా ధర్మం నీతి చేసి ప్రతి ఒక్కరు భయపడాల్సిందే.
అది కౌరవ సభ అంటున్నాడు కదా,
ఏం చెప్పే కానీ అతనికి ధర్మం అంటే ఇష్టం ఉండదు కాబట్టి జనాలు ఎక్కువ ధర్మాన్ని కోరుకుంటారు, మంచిగా కోరుకుంటారు కాబట్టి అతను బుద్ధి చెప్పారు.
అంటే మళ్ళీ ఇప్పుడు చూస్తే ఆయన మాట్లాడుతుంది ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంది మళ్ళీ ప్రతి కార్యకర్తని కలుస్తాను, ఎవరైతే ఇబ్బందులు పడ్డారో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తాను అంటున్నారు. కానీ ఆయన అసెంబ్లీకి వెళ్ళి మీ మీద మీ తరపున పోరాటం చేస్తాననే మాట ఎందుకని మాట్లాడట్లేదు అంటారు?
అవునండి, పెద్ద రాజకీయ నాయుడికి అవకాశం భారత రాజ్యాంగంలో ప్రతి ఒక్కటి జనం ముందు కలవచ్చు, అయ్యా నేను చేస్తా చెప్పుకోవచ్చు, అది మన రాజ్యాంగం ఇచ్చే ధర్మం. అదే వెళ్ళమను, జనంలో వెళ్ళమను. కానీ జనాలు పాత అయ్యని గుర్తుపెట్టుకొని మళ్ళీ ఒకసారి తీర్పు చెబుతారు, మళ్ళీ ఒకసారి బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నది.
మరి ఎవరైతే కనుక ఈ బూతులు మాట్లాడారో దానివల్ల కూడా వైఎస్ఆర్సీపీ దెబ్బ దెబ్బపడింది అంటారు వైఎస్ఆర్సీపీకి మంత్రుల వల్ల కూడా?
అవునండి, వాళ్ళ ఒక స్థాయిలో ఉన్న మంత్రులు కాబట్టి అలా మాట్లాడకూడదు, తప్పది. కాబట్టి జనాలు ఆలోచించి ఓటేశారు.
ముఖ్యంగా ఈ Kodali nani కానీ రోజా కానీ వీళ్ళు ఆ మాట్లాడిన భాషను ఎలా చూడొచ్చు అంటారు? Kodali nani ఇప్పటికీ తన భాష మార్చుకోకపోవటాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
కొడాలి గారు సౌత్ క్లాసు లారీ క్లీనరు కాబట్టి ఆయన భర్త ఆ భాష. అతను నాయకుడు జగన్మోహన్ చెప్పాలి, తప్పే మన జన జన జనసమూహంలో ఉన్నాం, ఒక మంత్రి మనం ఆయన చెప్పాలా, ఆయన చెప్పకుండా ఆయన అవుతా ఉంటాడు, ఆయన ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. సో అది జగన్మోహన్ తప్పది. అది అది
అంటే నాయకుడే నాయకుడే రెచ్చగొట్టి మాట్లాడిచ్చాడు అనుకోవచ్చు అంటారా వీటిని?
కంపల్సరీ అండి. నాయకుడే చెప్పి అతను రెచ్చగొట్టేసి వాళ్ళ కమ్మూరు కమ్మరు చిచ్చు పెట్టాలని ప్లాన్ చేశాడు. కానీ జనాలు ఏది మంచి ఏది ఎప్పుడు చేయాలి ఎప్పుడు మంచిగా కోరుకుంటారు, మంచినే ఫార్వర్డ్ చేస్తారు కాబట్టి అతనికి తగిన బుద్ధి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారికి.
అంటే ఇది ఇంటర్వెల్ మాత్రమే, ఎండింగ్ ఇంకా బాగుంటుంది అంటే అనే మాట అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. మరి
చెప్పే కానీ రాజ్యాంగం అందరూ మళ్ళీ జనం ముందు రావచ్చు, నేను మంచి శాతం చెప్పొచ్చు, కానీ జనాలు అతను నమ్మరు. ఎందుకంటే అందరూ అతను ఆంధ్రులు అని అనలేదు ఇంతవరకు. మూడు ప్రాంతాలు మూడు ప్రాంతాలు ఆగస్టు పదిహేను కూడా మూడు ప్రాంతాలు మూడు ప్రాంతాలు మూడు ప్రాంతాలు ఏమున్నాయి?
అంటే ఈ మూడు ప్రాంతాల మధ్య మూడు ప్రాంతాలు అంటమే జగన్మోహన్ రెడ్డి ఓటమికి ప్రధాన కారణం అనుకోవాలంటారా?
అవునండి, ఆంధ్రులు ఇప్పుడు తమిళనాడులో తమిళులు, కర్ణాటకలో కన్నడిగులు, అయితే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రులు ఆత్మాభిమానం ఉంటుంది. వాళ్ళ ఒక ముఖ్యమంత్రి ఎవరైనా విడదీస్తుంటే వాళ్ళని పోలీసు తరిమి వాళ్ళ తరవాల్సిన పోయి ముఖ్యమంత్రి కంచే చేను వేసినట్టు మూడు ప్రాంతాలు మూడు ప్రాంతాలు రెచ్చగొట్టడం చాలా దుర్మార్గం అండి. ఈ ఆంధ్రులు చేసుకున్న దురదృష్టం, దుర్మార్గం. కాబట్టి దయచేసి జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ఒకసారి బుద్ధి చెప్పని కోరుకుంటున్నాను.
Thank you.